ఫుల్గా తాగి తొంగున్నాను. ముగ్గురు రాత్రి బిచ్చగాళ్ళు వచ్చి నన్ను టార్చర్ పెడితే తాగి తొంగున్నాను. కొబ్బరి చెక్కలన్నీ కోరి పెట్టావు లేదా?
ఇదిగో కోరాను.
అయితే నీకు లీవ్, వెళ్ళిపో.
అయ్యా, ఈ రోజైనా నువ్వేం చేస్తున్నావో చూద్దామని ఉన్నాను అంతే.
ఆ ఫార్ములా నువ్వు చూసేవనుకో, నువ్వు యజమాని అవుతావు, నేను పనోడిని అవుతాను. ముందెక్కి చెల్లు.
అది ఉండి పైది నేను చెట్టు వేసుకుంటా.
ఓ Who this lady?
నా క్లాస్మేట్, నేనే తీసుకొచ్చిన.
అవును, నువ్వు ఎంబీబీఎస్, నీకు క్లాస్మేట్. ఇద్దరు బయటికి వెళ్ళి ఏ భజన చేసుకోండి. వెళ్ళండి, పోండి పోండి.
చదువు సంధ్య లేని మూర్ఖుడే, పద వెళ్దాం.
ఎంట పొగరు, పోండి. తలుపులు బాగా తెరిచిపోతున్నారు.
దగ్గు తగ్గిపోద్దా ఇది తింటే?
రండి సార్.
ఉమ్, దగ్గుకి Best medicine.
మీరేంటి బయట కూర్చున్నారు? Final టచ్చా?
దీంట్లో కెమికల్ ఉంటుంది, బ్రొమోలియన్ అనే కెమికల్. ఆ బ్రొమోలియన్ అనే కెమికల్ గొంతులోకి వెళ్తే యాక్చువల్గా అది ఎక్స్పెక్టోరెంట్గా పనిచేస్తుంది. అంటే గొంతులో ఏదైనా గల్ల ఉన్నా కానీ పొడి దగ్గు ఉన్నా కానీ పూర్తిగా తగ్గించేస్తుంది ఇది.
ఏంటి పిల్లులు ఎక్కడ తగలెట్టారు?
మీకోసమే వెతుక్కుంటూ వచ్చాను, నేనే తీసుకొచ్చాను.
సో కాఫ్కి బెస్ట్ నేచురల్ రెమెడీ పైనాపిల్.
ఎక్కడో ఊరు
నువ్వు ఊరికెళ్ళి 4 రోజులు జాలిగా ఇలా చూడు, వైన్ షాపులో ఆఖరి పెగ్గ కోసం ఆశగా ఎదురు చూస్తారు కదా, వాడికైనా సాయం చేస్తానేమో కానీ మీ ఇంటికి వచ్చి మీ బాబు మాత్రం నేను సాయం చేయనురా.
చేసే సాయం అనుకుని రావచ్చు కదా. ఇప్పుడు నువ్వు రాకపోతే నేను వెళ్ళి అసలు ఏమని చెప్పాలి?
వెళ్ళి చెప్పవయ్యా, బీచ్లో వాకింగ్ చేస్తుంటే సునామీలో కొట్టుకుపోయాడని చెప్పు, సంతోషిస్తాను.
ఏ కార్తీక్, ఇది సూపర్ గా ఉంది. నేను ఏదేదో ఆలోచించాను, ఇది ఆథెంటిక్ గా ఉంది కదా.
బాబా కాసేపు సైలెంట్ గా ఉండు ప్లీజ్, దీన్ని మాట్లాడుతుంటే బాగుంది.
నువ్వు మాట్లాడేది రాత్రి నుంచి చూస్తానన్నా. ఇలా చూడరా బాబు, నన్ను వదిలేయండి రా. మీరెళ్ళి మీ బతుకు తెరువు చూడండి, నా బతుకు తెరువు నేను చూసుకుంటాను. ఇకపోతే మామ ఫోటో మీ నాన్న ఇచ్చారని చెప్పావు కదా, ఇది ఎవరి దగ్గర ఉందా? ఇలా అమ్మా, నా వ్యాపారం చేసే ఇంకో ఫోటో ఉందా?
ఇంకో ఫోటో ఉంది.
దయచేసి దాన్ని డిలీట్ చేయండి రా, ఎవరన్నా చూసారంటే నవ్విపోతారు. ఎంతవరకు నా జీవితంలో ఎంత డీసెంట్గా ఎవరితో మాట్లాడిందే లేదు. అర్థమైందా? ఇక బయలుదేరండి.
ఏంటక్కడ కబుర్లు?
ఏంటి మీరకు గ్యాస్ ఖాళీ అయిపోయిందా?
గ్యాస్.
సమయానికి సిలిండర్ కూడా ఖాళీ అయిపోయింది, నేనే మోసుకెళ్ళాలి. మీరు దయచేయండి పోండి. రేయ్, పోయిన వారమే కదా గ్యాస్ బుక్ చేశాను, అప్పుడే అయిపోయిందా? ఆయన సాంబార్ పోయిరా, అలాగే 60 రూపాయలు తీసుకోరా.
ఇదిగో.
రే సచ్చారు, రెండు గుడ్డు దోశలు.
ఏయ్, ఎన్నిసార్లు చెప్పాను రా తాగి బండి దగ్గర రావద్దని. పోండిరా.
ఏంటి మేము తాగితే నీకేంటి? నువ్వు దోశ వేస్తావా డబ్బులు తీసుకున్నావా అన్నట్టుండు. అదే చెప్పు.
ఏయ్ వద్దు, మర్యాదగా చెప్తున్నాను, వెళ్ళిపోండి. పోయినసారి గుడ్లు పగల కొట్టినందుకు డబ్బులు ఇవ్వలేదు, మర్యాదగా వెళ్ళిపోండి.
గుడ్లే కదా పగలు కొట్టాం, నీ బండిని పగలు కొట్టలేదు కదా.
ఏడ్రా ఎటకారమా?
చూడా, ఈరోజు ఫుల్ సెటిల్ చేస్తాం.
కట్టు బాగా.
నువ్వు ముందు దోశ వేయి, మేము వెళ్ళి బండి పార్క్ చేసుకుని వస్తాం. వదరా మళ్ళీ కావాలరా.
భయపడతారా? ఎలాంటి ఎదవ నా కొడకలారా, అచ్చేసిన ఆంబోతులో వదిలేసి మీ బాబులు నాకు పోరంబోకు ఎదవల్లారా.
ఇది వచ్చి చెట్టు వేసుకోవచ్చు.
వీళ్ళ ముగ్గురిని దేంతో కొట్టాలో అర్థం కావట్లేదు.
కార్తీక్, మరి మీరే డీల్ చేసుకోండి, నేనేదో
ఇది నాకు ఓపెన్ చేయటం రాదే.
కంగారు పడుకో, నేను ఓపెన్ చేస్తానులే.
Cheers.
బానిస ఇది మామూలుగా లేదయ్యా.
ఇది నసగా ఉంటుంది కదా, దగ్గు ఎట్లా తగ్గిస్తుంది?
ఒక్క సిప్పు తాగగానే అందరితో ప్రేమగా మాట్లాడాలనిపిస్తుంది.
ఆ నస వల్లే దగ్గు తగ్గుతుంది.
ఒక లేగదొండ కౌగిలించుకొని ముద్దు పెట్టాలనిపిస్తుంది.
ఆ నస ఎందుకు వస్తుందంటే బ్రొమోలియన్ అనే కెమికల్ వల్ల ఆ నస వస్తుంది. ఆ నసే మన గొంతు దగ్గుకి విరుగుడ.
విరుగుడు.
తమ్ముడు, నిన్న నిన్ను చాలా తిట్టాను, మనసులో పెట్టుకోకరా.
లేదు, పర్లేదు.
ఇందులో చిత్రమైన విషయం ఏంటంటే, మామూలుగా ఒక అన్నయ్య ఉన్నాడు అనుకో, వాడు వస్తే ఆస్తి పంచాలని అస్సలు పిలవను, లేదంటే నేనే పిలిచి చెప్పేస్తాను.
సో దీన్ని ఇలా తింటేనే మనకి ఎక్కువ ఎఫెక్టివ్గా ఉంటుంది అనమాట. సో ఈ నస పోవాలంటే ఏం చేయాలంటే కొంచెం నీళ్ళతో బాగా రబ్ చేసుకుంటే చాలు అనమాట. సో దీంట్లో ఉండేది అది జీర్ణ పదార్థం కొంచెం పోతుంది, దానివల్ల ఆ నస తగ్గుతుంది.
కానీ నువ్వు రారా అని పిలిచావు కదా, అప్పుడే నాకు అర్థమైంది నిజంగా నువ్వు చాలా మంచోడు అని.
సరే కడుక్కుని రాపో అయితే.
నీకోసమైనా నేను ఇక్కడికి వచ్చాను.
Thank you. కూడా అమ్మగారికి ఎఫెక్ట్.
కడిగేసావా?
మా అమ్మను వదిలేసి పేరు మాత్రం పెట్టుకున్నాడు ఆ మనిషి. రాడు. ఇలా చూడరా, మా అమ్మ చాలా మంచిది. నన్ను చిన్నప్పటి నుంచి పెంచడానికి ఎంత కష్టపడిందో తెలుసా?
చాలా కష్టపడి ఉంటారేమో.
అవును, కానీ మా అమ్మ నాకు ఒకటి చెప్తుండేది, రే నువ్వేం దిగులు పడొద్దురా, ఏదో ఒక రోజు నువ్వు గొప్పడు అవుతావని. చూడు, చెప్పినట్టుగానే సొంతంగా కొట్టు, సొంతంగా కస్టమర్స్, ఈ ఏరియాలో వేరే లెవెల్లో ఉన్నా, అందరికీ కావాల్సినంత పెడతా. చిన్న వయసులో నన్ను ఎవరైతే హేళన చేశారో వాళ్ళందరూ ఇప్పుడు నా బండి దగ్గరికి వచ్చి అప్పు పెట్టి మరీ మెక్కుతున్నారు. ఎందుకో తెలుసా? నేను చేసే చట్నీ అలాంటిది. అలాగే జుర్రేస్తాను. మన నటుడు ఆర్య ఉన్నాడు కదా, డైలీ సైకిల్ తీసుకుని తిన్నగా నా బండి దగ్గరికి వస్తాడు.
అట్లానే ఉంచేయి. ఇవి పెద్దగా ఉన్నాయి కదా రౌండ్,
ఎందుకు?
చట్నీ కోసమే.
అలాగే ఉంచేస్తే సాల్ట్ కారం చల్లుకోవచ్చు.
ఆయనకు అంత బాగా నచ్చుతుంది. ఆయనే ప్లేట్ మరీ కడిగెడతాడు.
తాగు తాగు.
బా నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి.
అవును, ఆ ఏరియా ఎమ్మెల్యే కూడా మీ దగ్గరికి వచ్చి తింటాడుగా.
అవును, నా క్లాస్మేటే, 2వ క్లాస్ వరకు చదువుకున్నాను.
ఓ, రెండో క్లాసా?
మంచి కన్ఫ్యూజన్, అందుకే ఎమ్మెల్యే అయిపోయాడు. కానీ ఇప్పుడు కూడా ఎంత గొప్ప పదవిలో ఉన్నా పాత వివి మర్చిపోడు.
వావ్.
ఏం కావాలని అడుగు మావా అని అంటాడు. ఏ చే వద్దు వద్దు, ఎందుకంటే సొంతంగా నిలబడాలి. ఎలా నిలబడాలి? సొంత కాళ్ళ మీద నిలబడాలి, నేర్చుకోండి.
సరే నేను వెళ్ళి ఉప్పు కారం తీసుకొస్తా. ఇదిగో ఉప్పు కారం. కారం కొద్దిగా తగ్గించా, నీకు ఆల్రెడీ కాఫ్ ఉంది కదా.
ఏం కాదు, దీంట్లో దానివల్ల యాక్చువల్గా ఎంత స్పైసీగా ఉంటే అంత మంచిది.
ఏ ఏరియాకి వచ్చా? అది ఏంటి మద్రాస్ అంతా ఎలా ఉంది?
తీసుకురానా మరి కారం?
ఇది మద్రాస్ కాదు, ఊటీ.
తింటే చెమటలు పట్టేస్తాయి ముక్కుకి.
ఊటీనా? ఊటీ నేను ఎలా వచ్చాను రా చెప్పండి రా.
వేస్ట్ అంతా పోద్ది కదా నోస్లో, గొంతులో ఉండే వేస్ట్ అంతా.
ఎలా
దొంగ నాయన. ఏ బండి ఆపండి, బండి ఆపని చెప్తాను కదా. ఆపకపోతే అర్థం బట్టి బయటకు వెళ్ళిపోతా.
ఈ దగ్గర ఎగిరిపోవాలి.
అలా చేయకు, చెప్పేది విను.
బండి.
Best for cough.
Cool down. ఇంతగా బండి ఆపుతారా లేదా?
Pineapple.
3.
చూసారు కదా ఫ్రెండ్స్, మీకు కూడా కాఫ్ వచ్చినట్లయితే, మీ ఇంట్లో ఎవరికైనా కాఫ్ వచ్చినా, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా కాఫ్ వచ్చినా కానీ మీ బెస్ట్ హోమ్ రెమెడీని ట్రై చేయండి. 100% షూర్ ఖచ్చితంగా తగ్గిపోతుంది.
ఏ మెడిసిన్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు కదా,
ఎలాంటి మెడిసిన్ యూస్ చేయాల్సిన అవసరం లేదు, న్యాచురల్గా తగ్గుతుంది ఇది.
న్యాచురల్గా తగ్గించుకోవచ్చు.
ఇంకా వచ్చేసి సో ఇది కాఫ్కే కాదు, కాఫ్ వల్ల వచ్చి థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉంటుంది కదా, దానికి కూడా చాలా బెస్ట్ మెడిసిన్. Thank you.
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.